Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మహేశ్వరంలో congress పార్టీ రద్దు. ఆశ్చర్యం అనిపిస్తుంది కదా? నిజంగా నిజమే. మహేశ్వరంలో congress పార్టీ రద్దయింది అంటే congress పార్టీకి చెందిన శాఖలన్నీ రద్దయ్యాయి. మండలం ప్రెసిడెంట్, జిల్లా మండల ప్రెసిడెంట్, గ్రామ president, municipal president, municipal vice president ఇలా శాఖోపశాఖలుగా ఉన్న నేతల అధికారాలు అన్నీ కట్టయ్యాయి. congress పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. మహేశ్వరంలోని అన్ని పార్టీ పదవులను పార్టీ అధిష్టానం రద్దు చేసింది. ఇది నిజం. మహేశ్వరంలో congress పార్టీ పదవులన్నీ రద్దయ్యాయి. మున్సిపల్ స్థాయి, పట్టణ స్థాయి, గ్రామ స్థాయి, వార్డు స్థాయి కమిటీలన్నింటినీ congress అధిష్టానం రద్దు చేసింది. ఎందుకో తెలుసా? congress పార్టీలో మహేశ్వరంలో ఉన్న కొందరు నేతలు సరిగ్గా పనిచేయకపోవడం, వేరే పార్టీలతో అంటకాగడం, ముఖ్యంగా ఎన్నికల సమయంలో కొందరు పట్టణ స్థాయి నేతలు మజ్లిస్ పార్టీ అంటే వణికిపోవడం, కొంతమంది brs కు సహకరించడం, మరికొంతమంది గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో bjpకి లోపాయికారిగా సహకారం అందించడం వంటి విషయాలన్నీ స్థానిక నేత klr గుర్తించారు. klr సూచన మేరకే మహేశ్వరం పార్టీలో congress పదవులన్నీ రద్దయ్యాయి. మహేశ్వరంలో congress పార్టీని సంపూర్ణంగా సంస్కరించి పార్టీని మర్రి బలోపేతం చేసేందుకు klr కసరత్తు చేస్తున్నారు. ఆయన పార్టీ అధిష్టానంతో, జిల్లా స్థాయి నాయకుడితో సంప్రదింపులు జరుపుతూ మహేశ్వరంలో ఏ నేతకు ఏ పదవి ఇవ్వాలి, ఏ ప్రాంతానికి ఎలాంటి ప్రయారిటీ ఇవ్వాలనే విషయంలో ఆయన ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడున్న పార్టీ పదవులన్నీ రద్దు చేశారు. కొత్త నాయకత్వానికి బాధ్యతలు అప్పగించే దిశగా klr కసరత్తు చేస్తున్నారు. అంటే మహేశ్వరంలో కొత్త నాయకత్వం వస్తుంది. పార్టీని పటిష్టవంతం చేసేందుకు నాయకత్వానికి పూర్తి బాధ్యతలు అప్పచెప్తారు. klr నాయకత్వంలో మహేశ్వరంలో congress పార్టీని ఒక చైతన్య కిరీటంగా మార్చేందుకు కసరత్తు జరుగుతోంది. ఇది congress కార్యకర్తలకు నిజంగా శుభ పరిణామమే, గుడ్ న్యూసే.